M NEWS కి స్వాగతం. మండపేట మండల supply lighting sound decoration union అధ్యక్షులు లంకా తాతారావు అకాల మృతికి చింతిస్తూ మండపేట నియోజకవర్గం అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా supply lighting sound decoration union నాయకులు సభ్యులు మండపేట కాపు కళ్యాణ మండపంలో లంకా తాతారావు సంతాప సభ నిర్వహించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయనతో తమకున్న అనుబంధాన్ని నెమరేసుకున్నారు.
నేను ఈ అంతకుముందు 20 సంవత్సరాల నుండి ఇతర ప్రోగ్రాములకి నేను పురమాయించడం చేయటం ఇలాగా ఆయనతోటి అనుబంధం. ఆయనకన్నా ఆయన మామయ్య గారు చింతా వెంకట్రావు గారు, ఆయన ఫస్ట్ ఇక్కడ మండపేట స్టార్ట్ చేశారు. ఈ లంక తాతారావు గారు అంటే ఎవరికి తెలియదు, కానీ వాళ్ళ మామయ్య గారి ద్వారాగా ఉండటం, ఆయన ఇంటి పేరే ఈయనకి సార్థకమైపోయింది, చింతా తాతారావు గారు అంటాం. ఈ విధంగా ఈ వ్యాపారాలు చేసుకుంటూ ఎవరితో కూడా ఎవరిని ఎప్పుడూ నొప్పించిన వ్యక్తి ఈయన. ఎవరితో కూడా గొడవలు పడటం చేయటం మితభాషి. ఈయన అనుకోకుండా మొన్న రాత్రి 8 గంటలకు కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది వేరే విషయం మీద. మాట్లాడుకుని ఉదయం ఈ విషయానికి వెళ్దామని చెప్పి అనుకోవటం, వెలుగు రాకుండా మళ్ళీ ఈ వార్త వినటం కూడా నన్ను చాలా కలిసివేస్తుంది. ఈయన లేని లోటు మా యూనియన్కి చాలా తీవ్రమైన లోటు.
జిల్లా కమిటీ పెద్దలందరూ కూడా ఇక్కడ కనపడగానే నాకు నిజంగా ఒళ్ళు పులకరించింది. ఇటువంటి సందర్భంలో ఇంత విధంగా స్పందించి మన యూనియన్ సభ్యులు ఈ విధంగా వచ్చారా అని నాకు నిజంగా మిమ్మల్ని అందరినీ, మీ పెద్దలందరూ చూసేసరికి నాకు చాలా సంతోషమైంది. నిజంగా మా యూనియన్ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చింతా తాతారావు గారు వాళ్ళ నాన్నగారు అంటే వాళ్ళ మావయ్య గారు చింతా వెంకట్రావు గారు, నేను చాలా స్నేహంగా చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళం. ఆయనే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు నేను కూడా, నా కుటుంబ సభ్యులు ఒకటే కుటుంబం కింద అనుకునేవారు రథం సెంటర్లో. నిజంగా అలాగే ఒకే కుటుంబం కింద లైటింగ్ సెక్షన్ అంటే ఆయనకి సప్లై సామాన్లు ఉంటే నాకు ఆ విధంగా చేసుకునేవాళ్ళు ఒక 10 సంవత్సరాల వరకు. ఆ తర్వాత వారు సప్లై కంపెనీ పెట్టడం, మళ్ళీ లైటింగ్ పెట్టడం ఏదో అలా జరగడం జరిగింది. కానీ పూర్వం నుంచి కూడా మాకు ఒకే కుటుంబం కింద మేము అందరూ కూడా అక్కడ నివసించడం జరిగింది. చేసుకుంటూ మీ అందరికీ కూడా వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే ఎటువంటి సమస్యనైనా సరే చిరునవ్వుతో తీర్చేటువంటి వ్యక్తి మా తాతారావు గారు. ఎవరితోనూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరినీ సమంగా చూస్తూ, గౌరవంగా చూస్తూ యూనియన్ ఎంతో పటిష్టంగా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఈ రోజు మా మధ్య లేకపోవడం మేము చాలా బాధాకరంగా భావిస్తూ.
మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు కూడా మాట్లాడాలి కాబట్టి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.